Hi friends, welcome to sunrise super creation channel. నా పేరు సురేష్. చెడపకురా చెడేవు. అనగనగా ఒక ధర్మారం అనే ఒక ఊరిలో రామయ్య, భీమయ్య అనే ఇద్దరు మిత్రులు ఉండేవారు. రామయ్యకు భీమయ్య అంటే చాలా ఇష్టం. భీమయ్య మాత్రం రామయ్య దగ్గర ఉన్న డబ్బును మాత్రమే చూసేవాడు. రామయ్య భార్య లక్ష్మికి తెలుసు భీమయ్య ఎలాంటివాడు. కానీ రామయ్య ఆమె మాటల్ని పట్టించుకునేవాడు కాదు. మిత్రుణ్ణి అమితంగా ప్రేమించేవాడు. అయితే రాను రాను మిత్రుల ఆర్థిక పరిస్థితి దిగజారడం మొదలైంది. దాంతో రామయ్య పట్టణానికి వలసపోదాం అని అనుకున్నాడు. ఇప్పుడు వెళ్తే తన దగ్గరున్న కొద్దిపాటి డబ్బులతో ఏదైనా వ్యాపారం మొదలు పెట్టుకోవచ్చు. తరువాత తరువాత అది కూడా వీలవ్వకపోవచ్చు. అయితే భీమయ్య దానికి ససేమిరా ఒప్పుకోలేదు. మన పొలాలు ఎటుపోతాయి, కావాలంటే నీ పొలం కూడా నేనే సాగు చేసి పెడతా అన్నాడు. రామయ్య కుటుంబం పట్టణానికి వలసపోయింది. భీమయ్య అక్కడే ఉండి రామయ్య పొలాన్ని కౌలుకు చేయడం మొదలుపెట్టాడు. ఖర్చులు నువ్వు పెట్టు, పొలంలో వచ్చిన లాభాలను సమానంగా పంచుకుందాం అన్నాడు. పట్నంలో రామయ్య వ్యాపారం బాగానే సాగింది. అక్కడ తనకు వచ్చిన కొద్దిపాటి లాభాలను కూడా రామయ్య తన వంతు పెట్టుబడిగా భీమయ్య చేతికిస్తూ వచ్చాడు. తీరా పంట చేతికి వచ్చేసరికి భీమయ్య మొండి చేయి చూపించాడు. ఏం చెప్పమంటావు రామయ్య, వానలు లేవాయే, నీ పొలం అసలు పండనే లేదు అన్నాడు. అందరి పంటలు బాగానే పండుతున్నాయి, కానీ నా పంట పండట్లేదేమిటి అని దిగులు చెందేవాడు రామయ్య. కొన్ని రోజులు ధర్మారంలోనే ఉండి చూద్దాం అన్నది లక్ష్మి. భీమయ్య మాటల మీద ఒకంత అనుమానంగా. నిజంగానే వాళ్ళు ఉన్న కొద్ది రోజుల్లో పంట చాలా మెరుగైంది. ఏపుగా పెరిగిన పంటను చూసి ఈసారి మంచి ఫలితాలు వస్తాయి అని కొంచెం ఆశపడ్డాడు రామయ్య. తరువాత భీమయ్యకు కొంత ఎక్కువ డబ్బు ఇచ్చి పంటకు అవసరమయ్యే పనిముట్లు తెప్పించమని తను పట్నం చేరుకున్నాడు. అయితే ఈ సంవత్సరము పంట బాగా పండలేదు, నీ పొలానికి ఏదో అరిష్టం పట్టినట్లుంది, సాధనాల వలన కూడా ఫలితం రాలేదు అన్నాడు భీమయ్య. ఒక్క పైసా కూడా ఇవ్వలేదు. వ్యాపారంలో వచ్చిన లాభాలతో ఈసారి తన పొలంలో బోరుబావులు వేయించాడు రామయ్య. పంట ఎలా ఉన్నదో చూసుకునేందుకు ప్రతి నెల ఒకసారి తను లక్ష్మి ఊరికి రావడం మొదలుపెట్టారు. దాంతో పరిస్థితి కొంత మెరుగైంది. పంట బాగా వచ్చింది. రామయ్య, లక్ష్మి ఇద్దరూ దగ్గర నిలబడి పంటను నూర్పించారు. భీమయ్య ఈసారి నీ అదృష్టం బాగుంది అని మాట వరుస మెచ్చుకున్నాడు. కానీ డబ్బుల దగ్గర వచ్చేసరికి రేపిస్తాను, ఎల్లుండి ఇస్తానని దాటు వేస్తూ వచ్చాడు. చూసారా మీ మిత్రుడి బుద్ధి అన్నది లక్ష్మి. ఆమె పోరు పడలేక రామయ్య డబ్బులేమని భీమయ్యను ఒత్తిడి చేయటం కొనసాగించాడు. మరొక వైపున లక్ష్మి భీమయ్య భార్యపై ఒత్తిడి పెంచింది. చివరికి ఒకరోజు భీమయ్య నా దగ్గర ఎక్కడైనా రామయ్య డబ్బులు మళ్ళీ సంవత్సరం ఇస్తాలే అనేశాడు. అయితే అదే రోజున లక్ష్మి పోయి అతని భార్య నుండి తమకు రావాల్సిన మొత్తాన్నంతా వసూలు చేసుకొచ్చింది. అప్పుడు రామయ్యకి అర్థమైంది, భీమయ్య తనని ఎంత మోసం చేస్తున్నాడో. లక్ష్మి చెప్పిన మాటను తను ముందుగానే విని ఉండాల్సిందని బాధపడ్డాడు. అటు తర్వాత భీమయ్యతో సంబంధాలు తగ్గించుకున్నాడు. వేరే పాలేరును ఒకరిని పెట్టుకుని స్వయంగా తన పంటను తానే పండించుకున్నాడు. దాంతో అటు వ్యాపారము లాభాలు కొనసాగింది, ఇటు పొలము వృద్ధిలోకి వచ్చింది. రాను రాను రామయ్య మంచి స్థాయికి ఎదిగాడు. మోసం చేస్తూ పోయిన భీమయ్యకు మటుకు పెట్టుబడి కరువు అవుతూ వచ్చింది. కొద్ది సంవత్సరాల తర్వాత అతని పొలంలో పంటలు అస్సలు బాగా పండలేదు. తనను వదిలేసి సొంతంగా వ్యవసాయం చేసుకుంటున్న రామయ్యను సహాయం అడిగేందుకు ఇప్పుడు అతని ముఖం చెల్లలేదు. తప్పు తెలుసుకుని బాధ అయితే పడ్డాడు, కానీ ఇప్పుడే ఏమి ప్రయోజనం? అందుకే అంటారు కదా, చెరపకురా చెడేవు అని.